ఈరోజు వెంకటగిరి నియోజకవర్గం సైదాపురం మండలం కలిచేడు గ్రామం పిల్లాగనికి రావడం జరిగింది. ఇక్కడ ఈ కాలనీలో అనేక సమస్యలు ఉన్నాయి. ఇక్కడ కొంత సిమెంట్ రోడ్లు వేశారు. సిమెంట్ రోడ్డు ఎత్తున్నందువలన ఈ వర్షాలకి నీళ్ళన్నీ కూడా వాళ్ళ ఇళ్ళలోకి వెళ్ళి అందరు ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడింది. ఇంజనీరింగ్ డిపార్ట్మెంటు ఎక్కడైనా సిమెంట్ రోడ్లు వేసేటప్పుడు ప్రతి రోడ్డు క్రాసింగ్ల దగ్గర పైపులు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. మేము చాలాసార్లు పదే పదే చెప్తానే ఉన్నాం, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కూడా చెప్తానే ఉన్నాం. కానీ లోకల్గా ఎప్పుడైతే అర్హత లేనటువంటి కాంట్రాక్టులు ఎవరైతే పనులు చేస్తారో సిమెంట్ రోడ్లను నాసిరకం చేయటమే కాకుండా క్రాసింగ్ల దగ్గర పైప్ లైన్ పెట్టడము, ఎక్కడన్నా లో లెవెల్ ఉంటే కొద్దిగా హైట్ లేపటము, హై లెవెల్ ఉంటే కట్ చేయడము, ఆ విధంగా నీట్గా వేయాల్సినటువంటి పరిస్థితి గ్రామాల్లో ఉంది. ఎందుకంటే గ్రామ ప్రజలకు తెలియదు పాపం, రోడ్లు వేసిన తర్వాత వర్షాలు పడితే కానీ వాళ్ళకి అర్థం కాని పరిస్థితి. ఇప్పుడుకైనా ఇంజనీరింగ్ డిపార్ట్మెంటు స్పందించి ఎక్కడన్నా సీసీ రోడ్లు వేసేటప్పుడు మనం లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మనం రోడ్లు వేస్తూ ఉన్నాం. వాళ్ళేమో వేసినటువంటి కార్యకర్తలు, ఏ పార్టీ కార్యకర్తలు, నాయకులు కేవలం వాళ్ళ ఆదాయం కోసం తప్ప, ఒరే మన గ్రామాలకు మనం రోడ్లు వేస్తున్నాము, మన కాలనీలు రోడ్లు వేస్తున్నాము, మంచి క్వాలిటీ వేయాలా, అది వాళ్ళకి ఉపయోగపడే విధంగా వేయాలనేటువంటి ఆలోచన లేకుండా పోయింది. ముఖ్యంగా మన నెల్లూరు జిల్లాలో వెంకటగిరి నియోజకవర్గంలో ఇప్పటికైనా అధికారులు గుర్తించి ఆ విధంగా చేయాలి. ఆ విధంగా చేసినందువల్ల ఈరోజు అన్ని ఇళ్లల్లో నీళ్లు చేరాయి. చాలామంది ఈ వారం 10 రోజుల పాటు ఇబ్బంది పడుతూ ఉన్నారు. అదేవిధంగా ఈ కాలనీలో చాలామంది ఎస్టీలు, ఎస్సీలు ఉన్నారు. వాళ్ళకి కనీసం ఒక్క ఎకరా కూడా భూమి లేదు. ఈ కలిచేడు పరిసర ప్రాంతాల్లో దాదాపు 4000 ఎకరాలు ప్రభుత్వ భూములు ఉన్నాయి. వాళ్ళకి ఒక కుటుంబానికి కనీసం 2 ఎకరాలు పొలం ఇచ్చి, వాళ్ళకి బోర్లు, మోటార్లు, విద్యుత్ కనెక్షన్లు ఇచ్చి, వాళ్ళకి బ్యాంకుల ద్వారా రుణాలు ఇస్తే ఆ పంటలను పండించుకొని వాళ్ళు బాగుపడేటువంటి పరిస్థితి ఉంది. కానీ వాళ్ళు ఈరోజు ఉదయం లేచినప్పటి నుంచి ఏదో ఒక పని చేసుకొని వాళ్ళు జీవనాధారం పొందాల్సినటువంటి అవసరం ఉంది. ఏమన్నా ఇటువంటి తుఫాన్లు, విపత్తులు వస్తే వాళ్ళకి పని దొరక్క కనీసం తిండి గింజలు కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి. గత 5-6 నెలల నుంచి నరేంద్ర మోడీ, భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం బియ్యం ఇస్తున్నందువల్ల ఆ బియ్యంతో ఏదో మేము తిని బతుకుతున్నామని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతూ ఉంది. ఇప్పటికైనా ఈ కలిచేడు పరిసర ప్రాంత ఎవరైతే పేద బడుగు బలహీన వర్గ ప్రజలు ఉన్నారో వాళ్ళందరూ కూడా గుర్తించి ఈ పరిసర ప్రాంతాలు ఎక్కడైతే ప్రభుత్వ మిగులు భూములు ఉన్నాయో సర్వే చేసి వీళ్ళందరికీ కూడా ఒక కుటుంబానికి 2 ఎకరాల పొలాలు ఇవ్వాలని చెప్పి ఈ భారతీయ జనతా పార్టీ తరఫున నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై భారత్.